హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే విశాల్ నటించిన రత్నం మూవీ చూసిరాటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే ఈ కథ అంతా ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో సాగుతుంది. రత్నం అనగా విశాల్ తన తల్లి గర్భవతి అయినప్పుడు ఒక ఆపద నుండి తప్పించుకుంటానికి తమిళనాడు నుండి చిత్తూరు వస్తుంది. ఒక మార్కెట్లో స్థిరపడిపోతుంది. రత్నం చిన్నప్పుడే తల్లిని కోల్పోతాడు. అక్కడ రౌడీ షీటర్గా ఉన్న పన్నీరు అనగా సముద్రకనిని కాపాడటానికి వేరే గ్యాంగులో వాళ్ళని ఒకరిని చంపి రత్నం జైలుకు వెళ్తాడు. పన్నీర్ని మామయ్య అంటూ అతని దగ్గరే ఉంటాడు. ఇక పన్నీరు ఎమ్మెల్యే అయ్యాక దందాలన్నీ రత్నమే చూసుకుంటాడు. ఈ క్రమంలో ఒకరోజు మల్లిక అనగా ప్రియా భవానీ శంకర్ని రోడ్డు మీద చూస్తాడు రత్నం. మల్లికాని చంపడానికి మనుషులు వస్తే వాళ్ళ నుంచి మల్లికాని కాపాడి మల్లిక అచ్చం తన అమ్మలాగే ఉండటంతో ఎమోషనల్తో కనెక్ట్ అవుతాడు రత్నం. అసలు రత్నం తల్లి ఎవరు? ఆమె కథ ఏంటి? మల్లికాకు ఉన్న ల్యాండ్ సమస్య ఏంటి? లింగం మల్లికాను ఎందుకు చంపాలనుకున్నాడు? లింగానికి రత్నానికి ఉన్న సంబంధం ఏంటి? పన్నీరు రత్నానికి ఎలా అడ్డుగా నిలిచాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. కొట్టుకోవటం, నరుక్కోవటం, ఫైట్స్, చేజింగు ఈ సినిమాలో సగం ఇవే ఉంటాయి. ఇలాంటి కథలు గతంలో చాలానే వచ్చాయి. ఒక అమ్మాయికి సమస్య వస్తే ఒక రౌడీ ఆమె కోసం నిలబడి విలన్తో పోరాడటం, ఇలాంటి కథలు చాలానే వచ్చాయి. కాకపోతే ఇందులో హీరోయిన్ అచ్చం హీరో తల్లిలాగా ఉండటం అనేది, హీరో తల్లి ఫ్లాష్ బ్యాక్ కొంచెం కొత్తగా ఉండటం, ఈ కథకు తమిళనాడు ఆంధ్ర బోర్డర్ కథను రాసుకోవటం అంతగా అవసరం లేదనిపిస్తుంది. మరి ఎందుకు రాసుకున్నాడో డైరెక్టర్కే తెలవాలి. హరి సినిమాలు అంటే సినిమా అంతా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇక రత్నం సినిమా కూడా అంతే. మొదట్లో రత్నం తల్లి ఫ్రేమ్ చూపించకుండా హీరోయిన్ వచ్చిన తర్వాత చూపించడం కొంచెం ఆసక్తి కలిగించేలా ఉంటుంది. ఇక క్లైమాక్స్ ముందు ట్విస్ట్ అయితే బాగుంది. అయితే క్లైమాక్స్ అయితే పర్ఫెక్ట్గా ఇవ్వలేదనే పిస్తుంది. ఇక మిగిలిన కథ అంతా రొటీన్ యాక్షన్ సీన్లతోనే ప్లే అవుతూ ఉంటుంది. ఈ సినిమా అంతా సీరియస్గా నడుస్తున్న యోగిబాబు మాత్రం అక్కడక్కడ నవ్వించే ప్రయత్నం చేశాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే విశాల్ ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి నటిస్తాడు. యాక్షన్ సీన్లో కూడా డూబు లేకుండా చేస్తాడు. రత్నం సినిమాలో కూడా విశాల్ అంతే కష్టపడ్డాడు. ఇక ప్రియా భవానీ శంకర్ ఆపదలో ఉన్న అమ్మాయిలాగా బాగా నటించింది. యోగిబాబు అయితే అక్కడక్కడ కామెడీతో నవ్వించాడు. సముద్రకని ఎమ్మెల్యే పాత్రలో అదరగొట్టాడనే చెప్పాలి. మురళీ శర్మ విలన్గా మెప్పించాడని చెప్పొచ్చు. చివర్లో గౌతమ్ మేనన్ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చి సర్ప్రైజ్ చేశాడనే చెప్పాలి. ఇక మిగతా నటీనటులు తమ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే హరి సినిమా అంటే ముఖ్యంగా యాక్షన్ సీన్స్ ఉంటాయి. ఈ సినిమాలో కూడా యాక్షన్ సీన్లు అదిరిపోయాయి. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగానే ఉన్నాయి. దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచిగా ఇచ్చిన పాటలు మాత్రం జస్ట్ ఓకే అనిపించాయి. కథా కథనాలు పాతవే అయినా క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం ఒకటి బాగా రాసుకున్నాడు దర్శకుడు. ఇక ఆల్రెడీ హరి సక్సెస్ఫుల్ డైరెక్టర్ అని అందరికీ తెలిసిందే. మొత్తానికి రత్నం సినిమా అమ్మలాగా ఉండే ఓ అమ్మాయి కోసం చేసే పోరాటం.
మూవీ యాక్షన్ ప్రియులకు బాగా నచ్చుద్ది. నన్ను అడిగితే వన్ టైం వాచ్ఫుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.